అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మాట్లాడుకోబోయే అంశం కర్మ రూపాంతరం ఎలా ఉంటుంది అనే దాని గురించి చిన్న విషయంలో మాట్లాడుకుందాం. నా జీవితంలోనే నా పిల్లలతోటి, ఇప్పుడు నేను ఎవరైతే నా పిల్లలని నేను గైడ్ చేస్తున్నానో ఆ పిల్లలే చిన్నగా ఒక పొరపాటు చేసిరనమాట. అడగకుండా ఆకు కోసినా కానీ దొంగతనమే, కర్మగా రూపాంతరం చెందుతుంది. ఈ విషయం ఇవాళ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా అబ్బాయే తెలియక ఇది చిన్నదే కదా అని చెప్పేసి అని ఒక నిమ్మకాయ వేరే వాళ్ళ పొలంలో నుండి ఒక నిమ్మకాయ తీసుకొని వచ్చిండు. ఏక్దార్ అని చెప్పేసి అని అంటారు కదా, ఒక సైడ్ కొంచెం లావుగా ఉంటుంది. అది ఏ దానికన్నా మనకు పూజ కోసం కానీ ఏ దానికన్నా అవసరపడుతుందా చాలా మంది అంటుంటారు కదా, అసలు ఇది ఏందన్నా అని తెలియక కావాలని దొంగతనం చేయాలని ఏం తీసుకోలేదు ఆ అబ్బాయి, తినాలని ఏం లేదు, కానీ నాకు చూపించాలని దాని గురించి తెలుసుకోవాలని అడగకుండానే ఎవరిదైతే ఆ వ్యవసాయ భూమి ఉందో ఆ వ్యవసాయ భూమికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగకుండానే ఒక నిమ్మకాయ తీసుకొని వచ్చిండు. ఇవి ఎలా రూపాంతరం చెందుతాయి కర్మగా అనేది ఇవాళ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాధకులారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, దీనికోసము మనకు పురాణాలలో ఒక కథ ఉంది. దాన్ని చిన్నగా కొంతవరకు చెప్పేసి ఎంత ప్రమాదకరంగా కర్మగా రూపాంతరం చెందుతుందో మీకు ఒక అర్థమయ్యేటట్టు అవగాహన చేస్తాను నేను. ప్రధానంగా మనకింకా రాముల వారు శరీరం తీసుకొని రాలేదు, కృతాయుగంలోనే ఇదంతా కూడా జరిగింది. పురాణంలోని కథ. ఒక మహానుభావులు ఎంతో తేజస్వి, దయాగలవాడు. అప్పుడు మనకి ఇప్పుడున్నట్టు హోటళ్ళు ఏం లేవు, సత్రాలు ఉండే. అసలు అనేది సత్రాలు ఎందుకు ఉంటాయి అనేది ఇంకెప్పుడైనా మనం మాట్లాడుకుందాం దీని గురించి. హోటళ్ళు లేవు కనుక ఆ ఒక సాధకుడికి, ఈయన పాదచారిగా వస్తున్న సాధకుడికి భోజనం పెట్టడానికి అని చెప్పేసి అని ఆయన ఏర్పాట్లు చేస్తున్నప్పుడు ఆయన దగ్గర ఆకులు లేవు. అంత భోజన ఏర్పాట్లు అన్ని కూడా సమకూర్చారు. ఆయన కూడా సాధకుడు బాగా ఎక్కడ ఎంత దూరం నుంచి వచ్చిండో, మరి ఎక్కడెక్కడ ఏ భోజనం దొరకకుండా ఎంత ఆకలితోటి వచ్చిండో మహానుభావుడు తెలియదు. కానీ ఆయన రావడానికి ఆలస్యమైంది. ఆ ఆలస్యం కాస్త ఇప్పుడున్న కాలాన్ని బట్టేసి ఏ 9 10 అనుకోండి, పక్కింటి వాళ్ళ అరటి చెట్టు ఆకు వీళ్ళ ఇంటిలోకి, వీళ్ళ పెరట్లోకి ఒక ఆకు వచ్చింది. అది పక్కింటి అరటి చెట్టు, ఈయనది కాదు. ఆ ఆకు ఒక అతిథి పూజ కోసమని, అతిథి మర్యాద కోసమని, ఆయనకు భోజనం పెట్టడానికి కోసం అని చెప్పేసి అని ఇక్కడ మహానుభావులు తేజస్వి వాళ్ళు తినే కంచంలో పెట్టకూడదు, తపస్వి కనుక. కానీ రేపొద్దున చెప్పుదాం లే అనుకొని ఆ ఆకు ఆయన కోసుకొని ఆ మహానుభావునికి భోజనం పెట్టేసి ఆయనకు అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఆయనకు అతిథి మర్యాదలు చేసి ఆయనకు ఏర్పాటు చేశారు. ఆయన అప్పుడు భోజనం స్వీకరించిండు, తెల్లవారు లేచిండు, ఆయన దారిన ఆయన వెళ్ళిపోయిండు. ఇక్కడ ఈ పక్కింటి వాళ్ళ పెరట్లోని ఆకును కోసుకున్న ఈయన తెల్లవారిన తర్వాత వాళ్ళకు చెబుదాంలే ఇట్లా అతిథి మర్యాద కోసం అని మిమ్మల్ని ఆ రాత్రి ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి అని ఆకు కోసుకున్నాను అని చెప్పి చెప్పుదాము అనుకున్నాడు ఈయన. మర్యాదపూర్వకంగా వాళ్ళని క్షమాపణ అడిగి చెప్పుదాము అనుకున్నాడు. కానీ చెప్పలేకపోయిండు, మర్చిపోయిండు ఆయన, మర్చిపోయిండు అంతే. ఇది చూడండి, ఇది తెలిసి తెలియక అనేది పక్కన పెడితే మర్చిపోయింది అంతే. దొంగతనం చేయాలని కాదు కూడా లేదు, అడగకుండా ఆకు కోసినా కానీ ఎంత పెద్ద దొంగతనం అవుతుంది అనేది మీకు ఒక అవగాహన. దొంగతనం అనేది ఎంత పెద్ద మహాపాపంగా ఉంటుంది, మనకు ఐశ్వర్యం పోతుందన్నమాట. లక్ష్మి అంటే ధనం ఒక్కటే కాదు, ధనలక్ష్మి అనేది ఒక భాగం మాత్రమే. లక్ష్మి మోక్షలక్ష్మి కూడా లక్ష్మీయే, ఆరోగ్యం లక్ష్మీయే, వాహనం లక్ష్మీయే, సంతానం లక్ష్మీయే, యోగం లక్ష్మి. లక్ష్మి అంటే ఒక యోగం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే లక్ష్మీ హేతు అనేది వెళ్ళిపోతుంది అనమాట ఇలాంటి వల్ల. ఆ మహానుభావుడు ఇది పొరపాటు చేసిండు, దొంగతనం కూడా కాదు, మర్చిపోవడం అనేది చిన్న పొరపాటు. ఆ పక్క ఇంటి ఆయనకు కూడా ఈయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. సరిగ్గా చెప్పాలంటే ఈయన చెప్తే ఆయన వినేవాడు. ఈయన కొన్ని రోజులకు ఈయన మహానుభావుడు, ఈయన కూడా తపస్వి సాధకుడు, నిత్యం కూడా అన్నదానాలు చేసేవాడు ఆశ్రమంగా పెట్టి. కొన్ని రోజులకు శరీరం వదిలేసిండు ఈయన. వదిలేసిన తర్వాత యమరాజు దర్బారుకి ఈయన వెళ్ళడం జరిగింది. యమరాజు దర్బారుకు ఈయన వెళ్ళిన తర్వాత ఈయన పాపపుణ్యాల చిట్టా మీరు చూస్తే పుణ్యం ఆకాశాన్ని అంటింది. ఆ పుణ్యం ఆకాశాన్ని అంటింది. ఈయనకు వైకుంఠ ప్రాప్తి సరాసరి ఉంది. వైకుంఠ ప్రాప్తి, ఈయన వైకుంఠానికి వెళ్లాల్సిన జీవుడు, కానీ నరకానికి వచ్చిండు. యమ దర్బారులో ఉన్నాడు. యమ దర్బారులో యమరాజు ఈయనని ఒకే ఒక్క ప్రశ్న వేసిండు, నాయన ఈ పుణ్యం నువ్వు అనుభవించడానికే ముందు తీసుకుంటావా, పాపం అనుభవించడానికి ముందే తీసుకుంటావో, నీదే ప్రధానంగా అవకాశం. పాపాత్కులకు అవకాశాలు ఉండవు, కానీ పుణ్యాత్కులకు అవకాశాలు ఉంటాయి యమదర్బారులో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. యమదర్బారు పుణ్యాత్కులకు అత్యంత ఎక్కువ అవకాశాలు ఇస్తుంటది. నువ్వు పాపమా పుణ్యమా ఎది ముందు అనుభవిస్తావు అని చెప్పేసి అని యమరాజు మిమ్మల్ని అడుగుతాడు. పుణ్యాత్కులకి, పాపాత్కులకి ఏం అవకాశం లేదు, వేసేయడమే.
ఈయన చేసిన పొరపాటు ఏంది నాయనా అని చెప్పేసి అంటే అప్పుడు యమరాజు చెప్పిండు, నాయనా నువ్వు శరీరంతో ఉన్నప్పుడు పలానా సమయంలో అడగకుండా ఆకు కోసుకున్న పాపం ఉంది, ఆ పాపం ఒక్కటి నువ్వు అనుభవిస్తే ఇక నీకు వైకుంఠ ప్రాప్తి అనేది సాధ్యమవుతుంది, చెప్పండి అని చెప్పేసి అన్నాడు. ఈ అడగకుండా ఆకు కోసుకున్న పాపము ఆయన ముందు అనుభవిస్తా అని చెప్పిండు. నాయనా నాదే తప్పు, ఆ సమయంలో నేను అతిథి పూజ కోసమని ఆకు కోసుకున్న మాట వాస్తవం, ఆకు కోసుకున్న విషయము తెల్లవారు అతనికి చెప్పి క్షమాపణ అడుగుదాం అనుకున్నాను, చెప్పలేకపోయాను, ఆ పాపం నేను ముందు అనుభవిస్తాను అన్నాడు ఆయన. ఆ పాపం నేను ముందు అనుభవిస్తాను, పుణ్యం తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అన్నప్పుడు ఈయనకు వచ్చిన జన్మ తొండ. 10,000 సంవత్సరాలు తొండగా ఉండిపోయిండు ఆయన. ఇదే భూలోకంలో 10,000 సంవత్సరాలు తొండగా ఉండిపోయిండు. తొండగా ఉండిపోయి ఆ కర్మ అడగకుండా ఆకు కోసుకున్న పాపం అనుభవించిండు. అనుభవించిన తర్వాత రాముల వారు పుట్టారు. సీతమ్మని ఆయన వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఈ ఏదైతే ధనుష్కోట్ అని చెప్పేసి అని ఉంది కదా, ఇప్పుడు ధనుష్కోట్ రామసేతువు, రామసేతువు దగ్గర ఆయన నిల్చున్నప్పుడు ఆయన కోదండం, రాముల వారి చేతిలోని కోదండం ఉంది కదా విల్లు, అది భూమి మీద పెట్టేటప్పుడు ఆ భూమి మీద ఇది ఉండి ఆ కోదండము రాముల వారు ఈ తొండ మీద పెట్టిండు. పూర్వజన్మ పుణ్యాత్ముడు ఈ తొండ మీద పెట్టవరకల్లా రాముల వారి కోదండం కింద చితికి చచ్చిపోయింది తొండ. శరీరం వదిలేసిన తర్వాత డైరెక్ట్ రాముల వారికి ఆ స్పర్శ వల్ల వైకుంఠ ప్రాప్తి వచ్చింది ఈ జీవుడికి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. శరీరం వేరు, జీవుడు వేరు. ఏ జీవుడు ఏ శరీరంలో ఉండో తెలియదు. కానీ ఇతపూర్వం చేసుకున్న కర్మ, పూర్వ జన్మ కర్మ వల్ల జీవుడికి శరీరం వస్తుంది. మీరు నవ్వుకుంటూ చేసిన పాపాలు ఏడ్చుకుంటూ అనుభవించాలి అనేది ఇదే. అసలు దీని గురించి కూడా ఇంకెప్పుడైనా పూర్తి వీడియో చేస్తాను. ప్రధానంగా ఒక సాధకుడు ఎలా ఉండాలి, అతడు ఏదైనా ఒక కర్మ చేస్తుంటే ఆ కర్మ సత్కర్మన దుష్కర్మన, దుష్కర్మగా రూపాంతరం చెందినప్పుడు ఎలాంటి భయంకరమైన పరిణామాలు ఉంటాయి అనే దాని గురించి ఈ కథ మీకు నేను చెప్తున్నాను. ఎంత జాగ్రత్తగా ఒక సాధకుడు ఉండాలి, తను నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, తన జీవన శైలి ఎలా ఉండాలి, తన జీవన శైలిలో ఎలాంటి ఎలాంటి జాగ్రత్తల వల్ల ఎలాంటి ఎలాంటి శుభాలు చూస్తాడు, ఇవన్నీ కూడా సాధకుడు విశదీకరించి నేర్చుకొని ఆచరణలో పెట్టాలి.
ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే నీకు ఎప్పుడు కూడా చాలా శుభాలు జరుగుతాయి. నీకు చాలా చిన్నదనిపించవచ్చు, ఇదే చిన్నది కదా తీసుకుని వెళ్దాం. చూడండి, ఆకుకే 10,000 సంవత్సరాలు తొండై పుట్టిండు ఆయన. ఇప్పుడు ఇంకా మీరు ఇప్పటి వరకు ఏదైతే కర్మ చేశారో ఆ కర్మ యొక్క ప్రతిఫలం ఏదైతే ఉందో అది అనేది మీరే చూసుకోవాలి. చూసుకోండి, ప్రధానంగా చూసుకోండి. ఇప్పటికైనా ప్రాయశ్చిత్తం కోసమని, ప్రత్యామ్నాయాల కోసమని వెతకండి. భగవంతునికి క్షమాపణ చెప్పండి. పరమాత్మ, తెలిసి తెలియక పలానా సమయంలో పలానా చేసి ఉంటాను, నాకు తెలిసి తెలియక ఏదైతే చేసి ఉన్న ఏదైతే పాపకర్మ ఉందో దయచేసి నాకు తెలిసి తెలియక చేసినవి, గుర్తున్నవి గుర్తులేనివి అన్ని కూడా నన్ను క్షమాపణ కోరుతున్నాను, నన్ను క్షమించు తండ్రి అని ఈశ్వరుణ్ణి మీరు క్షమాపణ అడగండి. అడిగిన తర్వాత జీవితంలో మళ్ళీ చెయ్యకుండా మీ నిర్ణయాలు శుభమైన నిర్ణయాలు తీసుకోండి. దొంగతనం మహాపాపం, తెలిసి చేసినా తెలియక చేసినా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకొని మసులుకొని శుభాలు పొందండి సాధకులారా. నేనేం చేసినా నాకేం దొరుకుతలేదు అంటే గుణ మార్పులు వచ్చాయా రాదా? నీవెంత పూజ చేశావని కాదు, పూజ వల్ల నీ జీవన శైలిలో మార్పులు ఏమొచ్చాయి, గుణ మార్పులు ప్రధానమైనవి. అప్పుడు మాత్రమే నీకు ప్రాయశ్చిత్తం అనేది నీ మీద పనిచేసింది అని అర్థం. ఇది గుర్తుపెట్టుకోండి. గుణ మార్పులు అనేటివి ఎంత ప్రధానమైనది కూడా ఇంకెప్పుడైనా వీడియో చేద్దాం మనం సాధకులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.